Hi friends, welcome back to our channel Sunitha simple rangoli. వాళ్ళ వీడియో వచ్చేసి ఇవి జర్మన్ సిల్వర్ అండి. అన్ని మోడల్స్ ఉంటాయి మా దగ్గర. హోల్సేల్ షాప్ కాబట్టి చాలా అంటే చాలా మోడల్స్ ఉంటాయి. మీకు బయట వాటి మీద కూడా డిస్కౌంట్ కూడా ఉంటుందండి. ఇది వచ్చేసి ఫుల్ సెట్ అండి. మీరు విడివిడిగా తీసుకుంటే కాస్ట్ ఎక్కువైద్దండి. ఇట్లా సెట్లో తీసుకున్నారంటే కాస్ట్ తక్కువైద్ది. వాళ్ళు విడివిడిగా అనుకోండి, వాటికి షిప్పింగ్ వేసి అవి వేసి వేసి రేట్ ఎక్కువ చెప్తారు. ఇప్పుడు మనకి బల్క్లో అనుకోండి, ఇట్లా కాంబో ఉంటుంది. ఒక్కోసారి కాంబోలో తీసుకున్నారంటే మీకు చాలా తక్కువ వచ్చిందండి. ఈ సెట్ చూడండి, చాలా తక్కువలో ఉంటుంది. ఇది మామూలుగా మీకు విడిగా అయితే ఫిఫ్టీన్ థౌజండ్ దాకా అలా అవ్వచ్చు. మామూలుగా ఇలా మీకు సెట్లో తీసుకుంటే టెన్ థౌజండ్ లెవెన్ థౌజండ్లో వచ్చేసిద్దండి. అన్ని డిజైనర్ పీసెస్ అండి. వీటిలో ఈ వీడియో చూస్తే మీకు మొత్తం క్లారిటీగా ఉంటాయి అండి. డిజైనర్ ఉంటాయి, ప్లెయిన్ ఉంటాయి, ప్లేట్లు ఉంటాయి. సో మీకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ మీకు దొరుకుతాయండి. కామాక్షి దీపాల సెట్ కానీ అన్నీ విడిగా కూడా దొరుకుతాయండి. దీంట్లో అయితే కాస్ట్ కూడా ఒక్కొక్క సెట్ వచ్చి ఒక్కొక్క కాస్ట్లో ఉంటుందండి. ఎయిట్ థౌజండ్, సెవెన్ థౌజండ్ అలా కూడా ఉంటాయి. మీకు డిజైనర్ పీస్ అనుకో ఒక కాస్ట్లో ఉంటుంది. ఇవి వచ్చేసి వరక కలసం చెంబను ప్లేట్ అండి. కింద అట్లా ప్లెయిన్, డిజైనర్ విడివిడిగా చాలా ఉంటాయి అండి. ఇవి కానీ మీకు నచ్చితే నేను కింద డిస్క్రిప్షన్లో మాది మాకు వాట్సాప్ గ్రూప్ ఉందండి. వాట్సాప్ గ్రూప్ లింక్ ఇస్తాను. మీకు నచ్చితే దాంట్లో యాడ్ అవ్వండి. విడిగా శారీస్, one gram gold, German silver all items ఉంటాయండి. లేకపోతే ఫోన్ నెంబర్ ఇస్తాను. మీకు ఏదైనా ఐటమ్ నచ్చింది అనుకోండి, దాన్ని స్క్రీన్ షాట్ తీసి పెట్టుకొని నాకు పంపించండి. దాని కాస్ట్ ఇవన్నీ చెప్తానండి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి డిఫరెంట్ కాస్ట్లో ఉంటాయి. జర్మన్ సిల్వర్ హోల్సేల్ షాప్ కాబట్టి బయట మీద కూడా మీకు చాలా తక్కువలో వస్తాయి. ఇది వచ్చేసి తిరగలండి. అన్ని మోడల్స్ ఉంటాయి. మందిరాలు, మనకి పాలవెల్లులు అలాంటి అన్ని మోడల్స్ ఉంటాయండి. మీకు బల్క్లో కొంతమందికి ఇప్పుడు గిఫ్ట్ ఐటమ్స్లో కూడా ఉంటాయి కదా, చిన్న చిన్న కుంకుమ భరణులు కానీ, చిన్న దీపాలు కానీ, అట్లా బల్క్ ఆర్డర్స్ అయినా కూడా నేను మీరు చూడొచ్చండి. బయట మీద చాలా తక్కువలో ఉంటాయి బల్క్ ఆర్డర్ కూడా. నేను ఫోన్ నెంబర్ ఇస్తాను, మీరు సేవ్ చేసుకున్నారంటే మీకు ఎప్పుడన్నా అవసరమైనప్పుడు అలాంటి సెట్లన్నీ తీసుకోవచ్చండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి. సబ్ కొత్తగా నా ఛానల్ చూసేవాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని కొంతమంది షేర్ చేయండి అండి. షేర్ చేస్తే చాలామందికి రీచ్ అయ్యి ఇలాంటివన్నీ తెలుస్తాయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకో మంచి వీడియోలో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Bye bye.